అలా ఏం కాదురా ప్రేమించడానికి నాకు కావలసిన అమ్మాయి మంచి పొడగరయ్యి ఉండాలి అంటే నాలాగా నడక అందంగా ఉండాలి అతిలోక సౌందర్యవతి కానక్కర్లేదు కళైన మొహం ఉండాలి కంఠస్వరం అందంగా ఉండాలి గొంతు పచ్చి పిలిచి ఇప్పుడేమంటావు ఎవరో వచ్చినట్టు ఎవరు మీరే కంగారు పడకండి మా వారు తెలుగువాడే కొంచెం ఆనందం ఎక్కువైనప్పుడు రండి మీతో ముఖ్యమైన పని ఉండి వచ్చాను చెప్పండి తక్కువ చేస్తాం ఈ రూమ్ అది కావాలన్నా సరే ఐదు నిమిషాలు ఖాళీ చేసి మీకు ఇచ్చి మేము వరండా ఇప్పుడే వెళ్ళిపోతాం అవే వచ్చి నాకు వంద రూపాయలు అప్పు కావాలి కచారీకి కంగారు పడుతున్నట్టున్నారు మా వారికి బాగా ఆ భాష వచ్చేస్తుంది రాముడు తెలుగులోకి వచ్చాయి తెలుగులోకి వచ్చాయి ఆవిడ వంద రూపాయలు అప్పడుగుతున్నారు రా ఇస్తాను తప్పకుండా ఇస్తాను ఆఫ్ ట్రాలు వంద రూపాయలే కదా ఆవిడ అడిగితే వందేమిటి యాభై రూపాయలని సరే ఇస్తాను బాధ నాకు అర్థం కాకుండా మాట్లాడుతున్నావు అక్కడ నేను సద్గురు చేస్తున్నాను నీకే అరసింహమైందా

నిన్న సాయంత్రం నేను అదే బస్ లో మీరు ఎక్కారు మీ పర్స్ జారి సీట్ లో పడిపోయింది మీరు చూసుకోకుండా దిగిపోయారు ఏమిటో ఎప్పుడు అంతే ఒట్టి తొందర మనిషిని పర్సులో ఉన్న మీ అడ్రస్ చూశాను ప్రేమ పెళ్లిళ్ళు చేయించే ప్రేమ పూజారిగా మీ గురించి చాలా సార్లు పేపర్ చదివి ఉండటం చేత కాస్త చను తీసుకుని ఇల్లు పెట్టుకుంటూ వచ్చాను వస్తానండి ఒక్క నిమిషం కాస్త కాఫీ తాగలుతురు కానీ వద్దండి కాలేజీకి టైం అయింది అన్నట్టు మీరు ఏ కాలేజీలో చదువుతున్నారు కనుక్కోండి చూద్దాం బాయ్ యా యా జనక జనకన్న జనక జట్ట జనక జన కన్న జనక జట్ట జనక జనకన్న జనక జన రేయ పూర్వకం పురి చూడరా సంబరం పట్టలేక సంబంధం ఏమో అమ్మాయి ఏ కాలేజీలో చదువుతూ చెప్పలేదు కదా ఓరి పిచ్చి సన్నాసి

ఇది శంకరాభరణం వంద సంవత్సరాల బొమ్మబాయి చూడండి కొందరికి పోస్టర్ అందం ఉంటది పిక్చర్ ఆరోగ్యంగా ఉంటది గానికి పటేల్ గట్ల కాదు పోస్టర్ అందం ఉంటది పిక్చర్ బి ఆరోగ్యంగా ఉంటది గసలిది వరంగల్ జిల్లాల పొద్దుగాల పొద్దు మీకి దిని పెరిగిన శరీరంపై ఏదో మా అత్తగారి భూములు హెల్పింగ్ ఉంటదని ఇల్ల రిక మీద ఈడకొచ్చినకేం కాని రేత్రి పోయిన బిడ్డ ఏ సినిమా పటేల్ గారు సంపూర్ణ రామాయణం అండ్ రామునేసం శోభన్ బాబు కట్టింది సీత ఏసం చంద్రకళ కట్టింది హిస్టరీ నడిమగిట్లా గొప్ప టరం తిరిగింది అనుకో రాదు గీంద అది మన కైకేలే గది మాటింది బై గంతే దిల్ జలాయించింది అనుకో ఉత్తా పోయింది ఎవ్వరీ గుమ్మరతానికి పోయింది పోయి పెన్మిటి పెన్మిటి అన్నది ఏమైంది నీకు ఆ నీకు యాదు ఉందా గప్పుడు ఎప్పుడు నాకు రెండు వరాలు ఇస్తారంటే అవి ఇస్తానన్నా ఇప్పుడు కావాలి గిప్పుడే కావాలి ఆ గిప్పుడే కావాలి అన్నది గైత తీసుకపోవు అన్నాడు పైలీవరం ఏందో తెలుసా మన రామస్వామి చదవాలి దూసరి వరం ఏంది నా కొడుకు భరతుడు గద్దె మీద గంతే పోయి గదిని ఉమ్మర పెరిగింద శ్రద్ధ మారా కమరిందనుకోండ మన పూరగారు వస్తుంది కానీ సంగతి నువ్వు చూసుకో నాన్నేమిటో ఇలా పడిపోయాడు ఒంట్లో బాగలేదా అవునరా పాపం నీ పెళ్లి గురించిన బెంగతోనే మీ నాన్నగారు మంచం ఎక్కారా సూరి మంచం ఎక్కారా ఏది నేల మీదే పడుకున్నాడు అప్పుడు ఏ అవసరం కూడా వచ్చేసింది రామరామా అలాంటి అపశకున్న మాటలు మాట్లాడుకురా సూరి నీకు సంబంధం చూడాలనుకుంటున్నావు రా మేము అమ్మా నీకు ఇది చాలా సార్లు చెప్పాను ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను నేను నాకు నచ్చిన అమ్మాయిని చేసుకుంటాను కానీ మీరు తెచ్చిన అమ్మాయిని చేసుకోండి నేననేది అది కాదు రా అదంతే ఆ విషయం వదిలే పాప నాన్న ఒంట్లో బాగుండేదే అవును బిడ్డ సైన్ మా రిలీజ్ అయిన మొట్టమొదటి దినాన జనం తెరలు చించేసిండ్రు అని ఎన్న ప్రొడ్యూసర్ గత ఏమైతుంది గట్ల గుండెల్లో ఒక్కటేమంట మంట అలాగా పాపం పోలేనన్న ఒక వారం ఇల్లు కదలకుండా రెస్ట్ తీసుకో రేపటి నుంచి మద్రాసులో ఒక వారం రోజుల పాటు పాత తెలుగు సినిమాల వారోత్సవం అనే పేరుతో ఏడు పాత సినిమాలు ప్రదర్శిస్తున్నారు దానికేమో నేను తీసుకెళ్తాను నీ పరిస్థితి చూస్తే ఇలా తయారైంది గట్లనా ఒంట్లో మంచిగా ఉన్నది బిడ్డ షేర్ తీర్నా அடி விராமு லெக்குன்னா பாரி